Hello everyone, welcome back to Rama Vantakalu. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a happy new year. ఈరోజు వీడియోలో cauliflower pachhadiని నెల రోజుల పాటు నిలువ ఉండేలాగా టేస్టీగా ఎలా చేసుకోవాలో పూర్తి ప్రాసెస్ని ఈరోజు వీడియోలో చూసేయండి. పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొలతలతో చేసి చూడండి, పచ్చడి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ పచ్చడి తయారీని కావలసిన పదార్థాలని చూద్దాం. ముందుగా ఒక మీడియం సైజ్ cauliflowerని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోనే వేడి వేడి నీళ్ళను వేసి ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ముక్కల్ని వాటర్లో నుంచి సెపరేట్ చేసుకోవాలి. ఒక క్లాత్ వేసుకొని క్లాత్ మీద పూర్తిగా ముక్కల్ని పరిచి ఎండలో 4 లేదా 5 గంటల వరకు తడి ఆరి ముక్క వడిలేంత వరకు ఆరబెట్టండి. పచ్చడి కోసం 10 నిమ్మకాయల వరకు తీసుకొని జ్యూస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక మీడియం సైజ్ cauliflowerకి 10 నిమ్మకాయల వరకు సరిపోతాయి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకొని మెత్తని పౌడర్ లాగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. cauliflower ముక్కలు అనేది మనకి పూర్తిగా ఆరిన తర్వాత 250 గ్రాముల పచ్చికారం, 100 గ్రాముల సాల్ట్, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు పిండిని కూడా పూర్తిగా వేసేసుకోండి. కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవపిండి మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. మధ్య మధ్యలో నూనె వేసుకుంటూ పూర్తిగా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న లెమన్ జ్యూస్ని కూడా వేసి ఉప్పు, పులుపు, కారం మొత్తం cauliflower ముక్కలకి పట్టేలాగా మధ్య మధ్యలో నూనె వేసుకుంటూ పూర్తిగా కలుపుకోండి. ఇక్కడ నేను గ్రౌండ్నట్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. గ్రౌండ్నట్ ఆయిల్తో మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టించుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 10 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. పోపులు వేసిన తర్వాత పచ్చడిని పూర్తిగా మరొకసారి వేడి చల్లారిన తర్వాత చేత్తో పూర్తిగా స్పైసెస్ అన్నీ కూడా పట్టేలాగా బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు ఈ పచ్చడి అనేది మనకి నిల్వ ఉంటుంది. చూసారు కదా ఈ పచ్చడి తయారీని, మీకు కూడా తప్పకుండా నచ్చే ఉంటుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కూడా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మళ్ళీ కలుద్దాం.